నమస్కారం అండి అందరికీ. కలలో స్త్రీ నగ్నంగా కనిపిస్తే ఏం జరుగుతుంది? మనకు వచ్చే ప్రతి కలకు ఒక అర్థం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. రాత్రులు వచ్చే కలలు మన నిజ జీవితాన్ని ప్రభావితం చేస్తాయని అంటున్నారు. అప్రయత్నంగా వచ్చే కలలో ఏదో ఒక అర్థం ఉంటుందని అంటున్నారు. మరి రాత్రి పడుకున్న తర్వాత కలలో ఒకవేళ నగ్నంగా ఉన్న యువతి కనిపిస్తే దేనికి సంకేతం? రాత్రి పడుకున్న తర్వాత కలలు రావడం సర్వసాధారణమైన విషయం. మనలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో కలలు వస్తూనే ఉంటాయి. అయితే మన ప్రమేయం లేకుండా మనకు వచ్చే కలలు మన జీవితంపై ప్రభావం చూపుతుందని నిపుణులు చెబుతుంటారు. స్వప్నశాస్త్రంలో కూడా దీనికి సంబంధించిన ఎన్నో అంశాలను ప్రస్తావించారు. అలాగే మానసిక నిపుణులు సైతం ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. అయితే మనకు వచ్చే ప్రతి కలకు ఒక అర్థం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. రాత్రులు వచ్చే కలలు మన నిజ జీవితాన్ని ప్రభావితం చేస్తాయని అంటున్నారు. అప్రయత్నంగా వచ్చే కలలో ఎంతో అర్థం ఉంటుందని అంటున్నారు. మరి రాత్రి పడుకున్న తర్వాత కలలో ఒకవేళ నగ్నంగా ఉన్న యువతి కనిపిస్తే దేనికి సంకేతం? జీవితంలో ఏం జరగబోతుందని అర్థం చేసుకోవాలి? ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ కలలో మీకు స్త్రీ దుస్తులు లేకుండా కనిపిస్తే మీకు నచ్చిన వ్యక్తితో ఉండాలని కోరుకుంటున్నట్టు అర్థం చేసుకోవాలి. మీకు నచ్చిన వారి భద్రత గురించి ఆందోళన చెందుతున్నారని అర్థం. ఇక స్త్రీ తనను తాను నగ్నంగా చూసుకున్నట్లయితే తన గురించి ఏదో రహస్యాన్ని దాచిపెడుతుందని అర్థం. ఎవరికి తెలియని ఏదో రహస్యం తనలో ఉంచుకుంటుందని అర్థం చేసుకోవాలి. పురుషులు తనకు నచ్చిన స్త్రీని నగ్నంగా కాగా చూస్తే ఆ స్త్రీ పట్ల ఎంతో ఆకర్షితులవుతున్నారని అర్థం చేసుకోవాలి. మీరు మానసికంగా ఆమెకు ఎంతగానో దగ్గరయ్యారని భావం. నగ్నంగా ఉన్న స్త్రీతో మాట్లాడుతున్నట్టు కల వస్తే మీకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయువు ఉంటుందని అర్థం. అలాగే కొంతకాలం నుండి మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి ఉపశమనం లభిస్తుందని అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీకు కలలో అపరిచిత వ్యక్తి నగ్నంగా కనిపిస్తున్నట్టు కనిపిస్తే మీకు త్వరలోనే ప్రేమలో లేదా వైవాహిక జీవితంలో అడుగు పెట్టబోతున్నారని అర్థం చేసుకోవాలి. పెళ్లి ఘడియలు దగ్గర పడుతున్నాయని అర్థం చేసుకోవాలి. అయితే ఎవరైనా స్త్రీ నగ్నంగా ఉన్న సమయంలో దుస్తులతో కవర్ చేసుకున్నట్టు కనిపిస్తే అది మహిళలపై మీకున్న అభిప్రాయాన్ని చిహ్నంగా భావించాలి.
మీరు మహిళల విషయంలో ఎంతో హుందాగా ఉంటారని అర్థం. పైన తెలిపిన విషయాలు కేవలం పలువురు పండితులు శాస్త్రాల్లో తెలిపిన అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఇది కేవలం స్వప్నాలకు అర్థాలు తెలుసుకోవడానికి మాత్రమే చేసిన వీడియో. ఈ విషయాలు ఎవరు సీరియస్గా తీసుకోవద్దు. ఇప్పటి వరకు చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఇంకా మంచి మంచి విషయాలతో మేము ముందుంటాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.